వివరాల్లోకి వెళ్తే ఏలూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా మాజీ డిప్యూటీ సీఎం ఆళ్లనాని ఎన్నికల నామినేషన్ కార్యక్రమంలో భాగంగా శ్రీరామ్నగర్లోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం కోలాహలంగా మారింది. వేలాదిగా పార్టీ శ్రేణులు, నాయకులు, కార్యకర్తలు, నగర ప్రముఖులు ఆళ్లనాని నివాసానికి తమ అభిమాన నాయకుడికి శుభాకాంక్షలు తెలిపేందుకు పోటీపడ్డారు. ఈ సందర్భంగా భారీ గజమాలలు, దుశ్శాలువాలతో ఆళ్లనానిని మర్యాదపూర్వకంగా కలిసి ఘనంగా సత్కరించి విజయం మనదేనంటూ భరోసా ఇచ్చి మీ వెంటే ఉంటాం, మీ వెంటే నడుస్తామంటూ ఆయన అడుగులో అడుగు వేస్తూ నామినేషన్ కార్యక్రమానికి బయలుదేరారు. అలాగే క్రేన్ సాయంతో భారీ గజమాలను వేసి అభిమానం చాటుకున్నారు. ఈ సందర్భంగా ఆళ్లనాని ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరిస్తూ యువతలో ఉత్సాహాన్ని నింపుతూ నామినేషన్ కార్యక్రమానికి భారీ ఊరేగింపుతో వేలాది మంది జనసందోహంతో ఊరేగింపుగా తహసీల్దార్ కార్యాలయానికి బయలుదేరారు. ఈ కార్యక్రమంలో ఎంపీ అభ్యర్థి Karumuri Sunil, ZP chairman Ganta Padmasri Prasad, MLA అభ్యర్థి విజయరాజు, ఏపీ సాహిత్య అకాడమీ చైర్పర్సన్ పిల్లంగోల శ్రీలక్ష్మి, ఇడా చైర్పర్సన్ బొద్దాని శ్రీనివాస్, నగర ప్రముఖులు, ఉంగుటూరు నియోజకవర్గ వైకాపా ఎన్నికల పరిశీలకులు మామిళ్లపల్లి జయప్రకాష్ మరియు డిప్యూటీ మేయర్లు గుడిదేశి శ్రీనివాసరావు, నూకపేయి సుధీర్ బాబు, ఏఎంసీ చైర్మన్ నెరుసు చిరంజీవులు, మాజీ AMC chairman Mancham Maibabu, doctors association నాయకులతో పాటు వివిధ రంగాలకు చెందిన ప్రముఖులు, కార్పొరేటర్లు, డివిజన్ ఇన్ఛార్జీలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
రణశంఖారావం పూరించిన వీరత్వం, అలుపెరగని నేతృత్వం, వెనుదీయని ధీరత్వం, సేవే నీ తత్వం, మళ్ళీ నీదే దిగ్విజయం. అరరర నువ్వు ఒక దూకిన అగ్నిశరం, తప్పని యుద్ధ సమీకరణం, దుష్ట చతుష్టయ సంహరణం జగన్మోహన. నాన్నే పోయిన వేళ నువ్వు పుట్టెడు దుఃఖం దాస్తూ చిరునవ్వును చిందిస్తే అపనిందే వేశారు. ఢిల్లీ పీఠాన్నేమో ఢీ కొడుతూ ఎదురిస్తుంటే ఓ గమ్యం లేదంటూ అవహేళన చేశారు. రాజన్నకు బిడ్డవు అంటూ ప్రజలంతా అభిమానిస్తే ఆర్థిక నేరాలే నీపై మోపారు. ఆ మబ్బులు సూర్యుని చుట్టి బంధించగా చూసిన తీరు దుష్టులు వేధిస్తే వెనుకుట్రలు చీల్చావు. ఎండకు వానకు చలికి తల వంచక యాత్రే చేసి నువ్వు అందరి గుండెల్లో స్థానాన్నే పొందావు. చిత్తుల మారుల పొత్తుల ధీరుడిలాగా చిత్తు చేసి ధర్మం గెలిచి ముఖ్యమంత్రివే అయ్యావు. నువ్వు ఒక దూకిన అగ్నిశరం, తప్పని యుద్ధ సమీకరణం, దుష్ట చతుష్టయ సంహరణం జగన్మోహన. పదవికి ఎక్కిన వేళ ఖజానా ఖాళీగుంటే, కరోనా రాష్ట్రాన్నే ఘోరంగా భయపెడితే, ధైర్యంతో ప్రజలను కాచి కష్టంలో గట్టెక్కించి రాష్ట్రానికి సంక్షేమం అభివృద్ధే చూపావు. ఆంగ్లం విద్యందిస్తూ చదువులకే తండ్రయ్యావు, వైద్యం అందిస్తూ నారాయణుడయ్యావు. పేదలకే ఇళ్ళిచ్చి నీడను నువ్వే కల్పించావు, రైతు భరోసాకే కేంద్రాలే కట్టావు. సచివాలయాల నుంచి వాలంటీర్లను సేవకు నిలిపి ప్రజలందరి చేరువకే పరిపాలన తెచ్చావు. ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చిన ఏకైక ముఖ్యమంత్రిగా ఘన కీర్తికే ఎక్కావు. నువ్వు ఒక దూకిన అగ్నిశరం, తప్పని యుద్ధ సమీకరణం, దుష్ట చతుష్టయ సంహరణం జగన్మోహన. మడమే తిప్పని నైజం, మాటిస్తే తప్పని శౌర్యం, తల తెగిన ధర్మం కోసం వెనకాడని యోధుడు నీవు. కులమత భేదం లేక సామాజిక న్యాయంతోనే నవ సమాజ స్థాపన చేసి నవ్యాంధ్రగా మార్చావు. సాయం చేరని గడపే లేదు, ఇంటి ఇంటికి పండుగ నేడు, మరలా నువ్వే ముఖ్యమంత్రి అవ్వగా. సాయం చేరని గడపే లేదు, ఇంటి ఇంటికి పండుగ నేడు, మరలా నువ్వే ముఖ్యమంత్రి అవ్వగా. ఫ్యాను జోరుకి ఎదురే లేదు, వైసీపీకి తిరుగే లేదు, ఆంధ్ర రాష్ట్ర బంగారు భవితకై పెత్తందారులపై జరిగే మా సంగ్రామానికై జగనన్నతో మేమంతా సిద్ధం.
నువ్వు ఒక దూకిన అగ్నిశరం, తప్పని యుద్ధ సమీకరణం, దుష్ట చతుష్టయ సంహరణం జగన్మోహన. నువ్వు ఒక మొక్కని దైవ కణం, ఎల్లరూ మెచ్చిన దివ్య గుణం, లెక్కకు మించిన మంచితనం జగన్మోహన. నీ మది తేనె కణం.